ప్రస్తుతం మనం చూడొచ్చు, పెమ్మిరెడ్డిపాలెంలో ఉన్న ఒక గృహం ఇది కాలిపోయింది. ఇప్పుడు రెడ్ క్రాస్ సంస్థ వచ్చి నిత్యావసరాలు సరుకులు అందజేయడం జరిగింది. వృద్ధురాలు, ఒంటరి వృద్ధురాలు, ఈవిడికి మనం రెడ్ క్రాస్ తరపున వస్తువులను పిన్నమరాజు వెంకటపతిరాజు గారి చేతుల మీదుగా, అలాగే ఎంఎస్ msn రాజు గారి చేతుల మీదుగా సచివాలయం సిబ్బంది, అదే పెమ్మిరెడ్డిపాలెంలో ఉన్న నాయకులు ఈ విధంగా రెడ్ క్రాస్ సంస్థ ద్వారా అందిస్తున్నారు. మనం చూడొచ్చు, లైవ్ విజువల్స్ చూడొచ్చు. రెడ్ క్రాస్ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఒక వృద్ధురాలు ఇల్లు, తాటకిల్లు కాలిపోతే వాళ్ళకి బియ్యం, నిత్యావసరాలు, అలాగే కొన్ని వస్తువులు వండుకోవడానికి కుక్కరు, వంట గ్యాసు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మనం చూడొచ్చు. మనతో పాటు రెడ్ క్రాస్ ప్రతినిధులు కూడా ఉన్నారు.